రూపీస్ని అంటే మన దగ్గర 1 lakh rupees డబ్బులుంటే దాన్ని మనం ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే ఎంత ఆదాయం వస్తుంది, లేదా సావరిన్ గోల్డ్ బాండ్స్లో సేవ్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది, లేదా బయట రొటేషన్ అంటే ధర్మ వడ్డీ అంటారు కదా, 2 రూపీస్ ఇంట్రెస్ట్ లెక్కన రొటేషన్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది 8 ఇయర్స్లో అండి. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ 1 lakh రూపీస్ని అంటే మన దగ్గర 1 lakh rupees డబ్బులుంటే దాన్ని మనం ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే ఎంత ఆదాయం వస్తుంది, లేదా సావరిన్ గోల్డ్ బాండ్స్లో సేవ్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది, లేదా బయట రొటేషన్ అంటే ధర్మ వడ్డీ అంటారు కదా, 2 రూపీస్ ఇంట్రెస్ట్ లెక్కన రొటేషన్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది 8 ఇయర్స్లో అండి. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది. నన్ను ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట. సో తను సావరిన్ గోల్డ్ బాండ్స్కి ఇంకో ఫిక్స్డ్ అని అడిగారు. నాకు అర్థమైందంటే నేను ఒక 2-3 రకాలుగా వివరించి చెప్పానంటే క్లారిటీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక వేరియేషన్, ఒక ఐడియా ఉంటుంది. ఒక 8 ఇయర్స్ తర్వాత మనం పెట్టిన పెట్టుబడికి ఎంత ఆదాయం వస్తుంది అనేది ఒక క్లారిటీ కోసం నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు అడిగిన క్వశ్చన్ని నేను ఆన్సర్ చేయలేకపోయానండి. ఒక 2 డేస్కే కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, దానికోసం వీడియో చేయలేకపోయాను. సో ఇవాళ నేను కొంచెం క్లారిటీగా వివరించేస్తానండి, మ్యాక్సిమం షార్ట్ అండ్ చేయడానికి చూస్తాను అనమాట. ఫస్ట్ వన్ వచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ గురించి చెప్తాను. నేను సెక్యూరిటీ ఉండేటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్నే తీసుకుంటున్నానండి. 8 ఇయర్స్ డ్యూరేషన్లో మనం సేవ్ చేస్తాం అనమాట. ఒక 8 సంవత్సరాలకి 1 lakh rupees మనం ఫిక్స్డ్ వేసేసాము. ఈవెన్ కావాలంటే నెల నెల తీసుకున్నా, లేదు 8 ఇయర్స్ తర్వాత తీసుకున్నా మనకి ఎంత ఆదాయం వస్తుంది అది క్లారిటీగా నేను నోట్ ప్రకారం చూపెడతా. ఇంకా సావరిన్ గోల్డ్ బాండ్ గురించి వివరించేస్తాను. సావరిన్ గోల్డ్ బాండ్స్లో మనము ఇన్వెస్ట్ చేయాలా అంటే 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేయాలా అంటే గవర్నమెంట్ ఇయర్లీ ఒక 3-4 టైమ్స్ వాటినైతే ఓపెన్ చేస్తుంది. మనం ఇన్వెస్ట్ చేయాలంటే డీమ్యాట్ అకౌంట్ ఖాతా అనేది ఓపెన్ చేసుకోవాలి. మన అకౌంట్కి మనం ఒక డీమ్యాట్ ఖాతా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని సో ఆ ఖాతాలో మనం తీసుకెళ్ళి యొక్క ఇన్వెస్ట్మెంట్ని సావరిన్ గోల్డ్ బాండ్స్ కొనేటందుకోసమని ఇన్వెస్ట్ చేయాలి. ఇది 1 lakh rupees పెడతానంటే తీసుకోదండి, ఇది గ్రామ్స్ లెక్కను కన్వర్ట్ చేస్తుంది. అంటే 1 గ్రామ్ గోల్డా, 2 గ్రాములు గోల్డా, మనకి 1 lakh rupees వర్త్కి 24 క్యారెట్స్ గోల్డ్ ఎంతైతే వస్తుందో, ఎన్ని గ్రాములు అయితే వస్తుందో ఆ రోజు పేపర్ రేట్ ప్రకారం లేదా గవర్నమెంట్ ఇష్యూ చేసిన బాండ్స్లో ఉండేటువంటి కాస్ట్ ప్రకారం మనం బాండ్స్ అయితే కొనుక్కుంటాం అనమాట. సో గోల్డ్ కాస్ట్ ఎంతైతే పెరుగుద్దో అంత రేటుకి గోల్డ్ బాండ్స్లో మనకి కాస్ట్ పెరుగుతూ వస్తుంది. అట్ the same time ఒక్క సావరిన్ గోల్డ్ బాండ్స్లో మాత్రమే ఈ యొక్క ఫెసిలిటీ ఉంది. అది ఏంటి అంటే మన గోల్డ్ ఎంత పెరగని ఎంత తగ్గని మనం పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి 2.5% ఇంట్రెస్ట్ ఆ యొక్క వడ్డీ రేట్ అనేది ఎవ్రీ ఇయర్ మనకి యాడ్ చేసుకుంటూ 8th year complete అయిపోయినాక మనకైతే రిటర్న్ ఇస్తారనమాట. గోల్డ్ ప్రైస్తో పాటుగా ఆ రోజు మనం ఎన్ని గ్రాములు గోల్డ్ కొన్నామో ఆ అన్ని గ్రాముల గోల్డ్కి ఎంత వాల్యుయేషన్ ఉందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 6,000 రూపాయలు గోల్డ్ ఒక గ్రాము ఉంది, ఆ రోజు 10,000 ఉండొచ్చు, లేదా ఆ రోజు 15,000 ఉండొచ్చు, లేదా 6,000 కూడా ఉండొచ్చు. సో గోల్డ్ గ్రామ్ కాస్ట్ ఎంత పెరగద్దో ఆ గ్రామ్ కాస్ట్ ప్లస్ 2.5% ఇంట్రెస్ట్తో కలిపి మనకైతే సావరిన్ గోల్డ్ బాండ్స్లో అమౌంట్ అయితే మనకి రిటర్న్ వస్తుంది. సో అది సావరిన్ గోల్డ్ బాండ్స్ గురించి వివరణ. ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో కనుక అయితే ఆల్మోస్ట్ ఆల్ ఓవరాల్గా అన్ని రకాల ఈక్విటీ కావచ్చు, లేదంటే డెట్ ఫండ్స్ కావచ్చు, గ్రోత్ ఫండ్స్ కావచ్చు, లేదంటే జనరల్ మామూలుగా ఉండేటువంటి ఫ్లెక్సిబుల్ ఫండ్స్ కావచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసాము అంటే మనకి ఆ యొక్క మనం తీసుకునేటువంటి దీన్ని పట్టించి ఓవరాల్గా 12 to 13% interest add చేసుకుంటూ వచ్చారండి. అంటే ఓవరాల్గా చెప్పింది నేనైతే కాదు, నేను విన్నది చూసింది, ఈవెన్ నేను ఇన్వెస్ట్ చేసినప్పుడు కూడా నాకు వచ్చింది. ఒక 8 years డ్యూరేషన్లో అయితే నేను 13% వేసి ఇంట్రెస్ట్ ఎంత యాడ్ అవుతుంది, మనం 1,00,000 రూపాయలకి ఇంట్రెస్ట్ ఎంత యాడ్ అవుతుంది అనేది నేను క్లియర్గా నోట్లో మీకు చూపెడదాము, కాకపోతే what is what అని ఎక్స్ప్లెయిన్ చేద్దామని చూపెడుతున్నాను. సో మన మ్యూచువల్ ఫండ్స్ వేస్తే ఇంత, ఒకవేళ ఇన్ కేస్ మనకి రొటేషన్ జరిగే కెపాసిటీ ఉంది, మనం రొటేషన్ చేసుకోగలుగుతాం, మనకి నమ్మకం ఉంది, నమ్మకమైన వాళ్ళ దగ్గర ధర్మ వడ్డీకి ఒక 2 రూపాయల వడ్డీకి మనం ఇంట్రెస్ట్గా రన్ చేసుకున్నాము అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది. కొంచెం రిస్క్ ఉన్న దగ్గర ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, రిస్క్ తక్కువ ఉన్న దగ్గర తక్కువ వస్తుంది. మనకి సెక్యూరిటీ ఇంపార్టెంట్, సేఫ్టీ ఇంపార్టెంట్. కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ వచ్చినా పర్వాలేదు అంటే మాత్రం ఫిక్స్డ్ డిపాజిట్లకు వెళ్ళిపోండి. మార్కెట్ మీద డిపెండ్ అవుతాము, కాస్ట్ పెరుగుతానే ఉంది కదా, గోల్డ్ ప్రైస్ పెరుగుతానే ఉంది అనుకున్నారనుకోండి, సావరిన్ గోల్డ్ బాండ్స్లో అమౌంట్ వేసుకోవడానికి ట్రై చేయండి. కాకపోతే సావరిన్ గోల్డ్ బాండ్స్లో ఇంత ఎగ్జాక్ట్గా ఫిగర్ పెరుగుతుంది అని చెప్పలేం, ఎందుకంటే డిపెండింగ్ ఆన్ గోల్డ్ ప్రైస్ని బట్టించి. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఓవరాల్గా 12 to 13% అన్న మన లక్ అనమాట. మోర్ దెన్ 13% రావచ్చు, లేదా లెస్ దెన్ 6% కూడా కావచ్చు. అప్ అండ్ డౌన్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది. ఫిక్స్డ్ డిపాజిట్లో సెక్యూరిటీ ఉంటుంది, ఇంత ఇన్కమ్ పెరుగుద్దని ఎగ్జాక్ట్గా నేను ఫిగర్తో కూడా చూపెడతాను 8 years తర్వాత. ఇంకా మామూలుగా నేను బయట రొటేషన్ అన్నాను కదా, దీంట్లో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ మనకైతే పెరుగుద్ది, కాకపోతే హై రిస్క్ అయితే కూడా ఉంటుందన్నమాట. కాకపోతే ఎందులో ఎంతెంత అమౌంట్ పెరుగుద్ది అనేది నేను క్లారిటీగా మీకు నోట్ రాసి ఆ నోట్స్లో మీకు క్లియర్గా చూపెడతా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నేను ఓవరాల్గా చెప్పినా మీకు అర్థం కాదు కదా. నా సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట, ఇంకా గోల్డ్ కాయిన్స్ గురించి కానీ అడిగారు. నేను క్లారిటీగా వీడియో తీసుకొని విత్ ప్రైజు గోల్డ్ ఐటమ్స్తో కూడా చూపెట్టి మీకు ఇంకో వీడియో షేర్ చేస్తానండి. అది 2 డేస్కి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల షేర్ చేయలేకపోయాను. వీటినైతే విత్ నోట్స్ ప్రూఫ్తో కూడా మీకు చూపెడతాను. మీకు ఏదన్నా ఫిక్స్ అంటే మేము అమౌంట్ డిపాజిట్ చేయాలా అనుకున్నాము అంటే మీకు క్లారిటీగా వివరించేస్తాను. ఇంకా మీకు నోట్స్ చూపెడితే చెప్తానన్ను కదా, దాంట్లోకైతే వచ్చేసేయండి.
1 lakh rupees కనుక ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే 8 సంవత్సరాలకి మనకి ఎంత ఆదాయం వస్తుంది, వడ్డీ ఎంత, అసలు ఎంత, 8 ఇయర్స్కి మనకి డబుల్ అవుతుందా లేదా సగం వస్తుందా, ఫుల్ వస్తుందా, క్లియర్గా విత్ క్యాలిక్యులేషన్తో మీతో షేర్ చేస్తానండి. 1 lakh రూపీస్తో సావరిన్ గోల్డ్ బాండ్స్ కొంటే ఎంత ఆదాయం వస్తుంది, దీనికి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్ కూడా షేర్ చేస్తాను. సో మనము ఫిక్స్డ్ డిపాజిట్ గురించి చూసుకుందాం. 1 lakh రూపీస్తో ఫిక్స్డ్ డిపాజిట్ కనుక మనం వేసాము 8 ఇయర్స్ కంటే, ఫిక్స్డ్ డిపాజిట్లో అంటే నెల నెల తీసుకోవచ్చు, 3 months once తీసుకోవచ్చు, లేదా ఇయర్లీ తీసుకోవచ్చు, లేదా అలానే కూడా పెట్టుకోవచ్చు అనమాట. డిపెండింగ్ అపాన్ నేను అయితే ఇంట్రెస్ట్ రేటు ఒక 7.1%గా తీసుకొని మీతో షేర్ చేస్తున్నానండి. మామూలుగా వచ్చి ఇందులో రకాలు ఉన్నాయన్నమాట. ఫిక్స్డ్ డిపాజిట్ ఏజ్ని బట్టించి సీనియర్ సిటిజన్స్కి ఒక రకమైన fixed deposit rate of interest ఒకలా ఉంటుంది, మామూలు ఫిక్స్డ్ డిపాజిట్లకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకలా ఉంటుంది, బ్యాంకుల్లో ఒక రకము, ప్రైవేట్ బ్యాంకుల్లో ఒక రకము, పోస్ట్ ఆఫీస్లో ఒక రకం. నేనైతే ఓవరాల్గా ఒక 7.1% ఇంట్రెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్కి యాడ్ చేసి నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. సో మనము 2024 అంటే ఈ నెలలో స్టార్ట్ చేసాం, ఫిక్స్డ్ డిపాజిట్ వేసాము. 8 సంవత్సరాల తర్వాత 2032 ఇదే నెలకి 1 lakh rupees గాను మనకి 7.1% ఇంట్రెస్ట్ లెక్కన ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది అంటే 76,179 రూపాయలు 9 పైసలు వస్తుంది. ఓన్లీ ఇంట్రెస్ట్ అండి. నువ్వు నెల నెల తీసుకో, లేదా నెల సంవత్సరానికి ఒకసారి తీసుకో, 6 నెలలకు ఒకసారి తీసుకో, లేదా ఓవరాల్గా 8 ఇయర్స్ తర్వాత తీసుకున్నా ఇంతే వస్తుంది. సో దీన్ని మనం ఇంకేదన్నా రొటేషన్ కింద పెట్టుకుంటే, అంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ నెల నెల తీసుకొని ఆర్డీ కట్టాము అంటే ఇంకొక 2.5% యాడ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అంటే వడ్డీకి ఆదాయం వస్తుందన్నమాట. అంతే తప్ప దీంట్లో ఇంకొక 20,000 దాకా పెంచుకోవచ్చు. ఎలా అంటే ఈ ఇంట్రెస్ట్ని మనం ఒక 8 ఇయర్స్ డ్యూరేషన్ పెట్టుకొని దాన్ని ఆటో కట్ పెట్టుకొని మన అకౌంట్లో పడినటువంటి ఇంట్రెస్ట్ని ఆటోమేటిక్గా ఆర్డీకి మళ్ళించుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్ కట్టుకోవచ్చు, లేదా గోల్డ్కి కానీ కట్టుకోవచ్చు అనమాట. నేను గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ అన్నాను, చిట్స్ అన్నాను, లేదా గోల్డ్ ఒక 6 నెలలకు ఒకసారి అట్లా మనకు వచ్చినటువంటి ఇంట్రెస్ట్తో కాయిన్స్ అట్లా కొనుక్కోవడం వల్ల కూడా దీన్ని అయితే పెంచుకోవచ్చు. ఇది మనకి ఆప్షనల్ అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే మనకి ప్యూర్గా ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, టోటల్ అమౌంట్ 1,76,179 రూపాయలు 9 పైసలు వస్తుంది. దీంట్లో మనకు ఉండేటువంటి వెసులుబాట్లు ఇవి. నెల నెల ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చే ఇంట్రెస్ట్ని రికరింగ్ డిపాజిట్కి మళ్ళించుకోవచ్చు, లేదా గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు, లేదా గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా గోల్డే కొనుక్కోవచ్చు, లేదా అదే ఇంట్రెస్ట్ని మనం మన అవసరాల కోసమైనా వాడుకోవచ్చు అనమాట. సో ఇలా వస్తుంది 1 lakh interest 7.1% లెక్కన 8 ఇయర్స్కి ఇంత ఇంట్రెస్ట్ అయితే మనకి యాడ్ అవుతుంది. అదే సావరిన్ గోల్డ్ బాండ్స్ కనుక మనం తీసుకున్నాము అనుకోండి, ఇది లాక్ ఇన్ పీరియడ్ అనమాట. 1 lakh రూపీస్కి ఎంత గోల్డ్ వర్త్ వస్తుందో అంత గోల్డ్ వర్త్ ఉండేటువంటి గోల్డ్ని అయితే మనం కొని అందులో పెట్టేసేయాలి. ఎందులో డిమాట్ అకౌంట్ ఖాతా ఓపెన్ చేసి అకౌంట్లో మనము యొక్క గోల్డ్ బాండ్స్ ఎంతైతే మనకి గోల్డ్ కాస్ట్ ఉంటుందో, 1 గ్రామ్ కాస్ట్ ఎంతో అంత వర్త్ ఉండేటువంటి గోల్డ్ మనం కొనేసి ఈ యొక్క బాండ్స్గా మనం డిపాజిట్ చేసి పెట్టుకోవాలి, డిజిటల్ క్యాష్. సో దీనికి ఈ యొక్క క్యాష్ నిమిత్తం మనకి ఎంతైతే గోల్డ్ వస్తుందో, ఈవెన్ మనము ఎంతైతే ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతా ఉందో దానికి ఎవ్రీ ఇయర్ వాళ్ళు గోల్డ్కి వరకు 2.5% ఇంట్రెస్ట్ ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నారు. ఇది కూడా గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్సే, ఆర్బీఐ వాళ్ళు ఆమోదించినటువంటి బాండ్ సిస్టము. సంవత్సరానికి 3-4 టైమ్స్ ఓపెన్ అవుతాయి. క్లోజింగ్ టైము, ఓపెన్ టైము రెండు ఉంటాయి. దీనికి ఒక టైం ఇది ఉంటుంది. నెక్స్ట్ మనం వేసిన తర్వాత 8 ఇయర్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేసేదానికి ఉండదు. ఈ వచ్చిన అమౌంట్ని మనం వేరే విధంగా డిపాజిట్ చేసేదానికి ఉండదు, పెంచుకొని ఉండదు, తగ్గించుకొని ఉండదు అనమాట. ఒక్కసారి ఫిక్స్డ్ చేసి వేసేసాము అంటే 8th year, end of the 8th ఇయర్కి మనకి ఓన్లీ ఇంట్రెస్ట్ చెప్తున్నా నేను, గోల్డ్ కాస్ట్ ఎంత ఉంటుందో నేను చెప్పలేను కాబట్టి గోల్డ్ కాస్ట్ మీ ఇష్టం అనమాట. నేను 1 lakh రూపీస్కి నేను ఇంట్రెస్ట్ లెక్కిస్తే 22,144 రూపాయలు 49 పైసలు ఓన్లీ గోల్డ్ కాస్ట్ 2.5%కి 1 lakh అమౌంట్కి మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్. సో మన gold cost, next gold price 1 ల్యాక్కి 2 lakhs అవ్వచ్చు, 3 lakhs అవ్వచ్చు, లేదా 1.5 lakh అవ్వచ్చు, 1 lakh కూడా ఉండొచ్చు. గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతూనే ఉంది. సో మనము ఆశతో వేయాలన్నమాట. మన మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఆశతో వేసేటువంటి సేవింగ్స్ మనకి ఎంతైనా ఇంట్రెస్ట్ యాడ్ అవ్వచ్చు అనమాట. అది అదృష్టము, depending upon lucky dip lottery అంటాం దీన్ని. మనకి గోల్డ్ కాస్ట్ ఎంత పెరుగుతుందో అంత వాల్యూ అయితే సావరిన్ గోల్డ్ బాండ్స్లో పెరుగుద్ది. ఇంట్రెస్ట్ యాజ్ యూజువల్గా 1 ల్యాక్కి మనకైతే ఇంట్రెస్ట్ వస్తూనే ఉంటుంది. సో టోటల్గా 1,22,114 రూపీస్ అయితే మనకి ఎగ్జాక్ట్గా ఈ ఫిగరు మనకి గోల్డ్ కాస్ట్ పెరిగేదాన్ని బట్టి మారుతుందన్నమాట. ఇది సావరిన్ గోల్డ్ బాండ్స్కి మ్యూచువల్ ఫండ్స్కి ఉండేటువంటి వేరియేషన్. మ్యూచువల్ ఫండ్స్ ఎగ్జాక్ట్గా ఫిగర్ ఇంత ఇంట్రెస్ట్ అని మనకు ముందే తెలుసు, ఆ ఇంట్రెస్ట్ ఎంత వస్తుందో తెలుసు. ఆ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లోంచి మనము ఎంత తీసుకొని ఎలా మనం రీఇన్వెస్ట్ చేసుకోవచ్చు కూడా తెలుసు అనమాట. నెక్స్ట్ ఇవి కాకుండా బయట మనం కనుక రొటేషన్ చేసాము అంటే, ఇన్ కేస్ మనం బయట మార్చుకోగలిగాము, మనకి రొటేషన్ చేసే కెపాసిటీ ఉంది, మనం షేర్ చేసుకోవచ్చు, మనకు ఐడియా ఉంది అంటే మీరు మాత్రము ఇలా అంటే 2 రూపీస్ ఇంట్రెస్ట్ ధర్మ వడ్డీ అంటారు, లేదా 1 రూపీయో 1.5 రూపీయో, డ్వాక్రాలు అయితే 1 రూపీ ఇంట్రెస్ట్ రొటేషన్ జరుగుతూ ఉంటుంది, లేదా 1.5 రూపీతో ఇస్తా అంటారు. 3 రూపీస్ 5 రూపీస్ వాటిని పక్కన పెడితే నేను ఓవరాల్ ఒక 2 రూపీస్ ఇంట్రెస్ట్తో 1 lakh అయితే మనకి 8 ఇయర్స్కి ఎంత అమౌంట్ అవుద్ది అంటే హ్యూజ్ అమౌంట్ అంటే 5,69,292 రూపాయల 13 పైసలు అయింది. 5,69,000 లక్షకి 5 లక్షలు అయిందండి. అంటే 8 ఇయర్స్ డ్యూరేషన్లో మనకి ఎవ్రీ మంత్ 2 రూపీస్ ఇంట్రెస్ట్ లెక్కన 1 lakh 2,000 లెక్కన వస్తూ ఉంటే ఇదన్నమాట. టోటల్గా 6,69,200 చిల్లర అయిందనమాట. సో ఇది ప్రాసెస్. అంటే 2 రూపీస్ ఇంట్రెస్ట్ రిస్క్ ఎక్కువ, మనం ఇచ్చిన వాళ్ళు కరెక్ట్గా మనకి నెల నెలా కట్టి దాన్ని మనము ఇందులో కనుక ఇన్వెస్ట్ చేసినా లేదా రొటేషన్ చేసినా ఇంతకింత సంపాదించవచ్చు. లేదు ఒక్కసారి హ్యాండ్ ఇచ్చారంటే అసలుకే మోసం వస్తుంది. సో ఇది కాకుండా మ్యూచువల్ ఫండ్స్ ఏంటి పరిస్థితి? మనం కనుక మ్యూచువల్ ఫండ్స్ వేసుకున్నాము, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాము, ఒకేసారి డిపాజిట్ 1 lakh rupees చేసేస్తే పరిస్థితి ఏంది? దీని డిపెండింగ్ అపాన్ మార్కెటింగ్ కండిషన్స్ అన్నమాట.
ఇందులో టైప్స్ ఆఫ్ బాండ్స్ ఉంటాయి. అంటే 4 రకాలు ఉంది. ఈక్విటీ ఉంది, ఫ్లెక్సిబుల్ ఉంది, గ్రోత్ ఉంది, డెత్ ఫండ్స్ ఉంది. ఈ 4 రకాల్లో మనము అన్నీ కలిపి కనుక పెట్టాము అంటే డిపెండింగ్ అపాన్ ఓవరాల్గా 12 to 13% interest అయితే ఆడేయడానికి ఛాన్సెస్ ఉంది. అది లాంగ్ టర్మ్లో 8 years, 10 years, 12 years అలా ఒకేసారి డిపాజిట్ చేస్తాం కాబట్టి మార్కెట్కి అనుగుణంగా మనం ఓవరాల్గా ఒక 12 to 13% వేసుకుంటే 1 ల్యాక్కి ఇంట్రెస్ట్ మాత్రమే 1,59,927 రూపాయలు వచ్చింది. మనం ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. సమ్హౌ మార్కెట్ మీద డిపెండ్ అయినా అంత రిస్క్ అయితే కాదు, కాకపోతే రిటర్న్స్ బాగానే ఉంది. ఓవరాల్గా టోటల్గా 2,59,927 రూపాయలు అయింది. సో ఇలా మనము డిపెండింగ్ అపాన్ మన సేవింగ్స్ అయితే ఉంటాయన్నమాట. రిస్క్ ఉండే దగ్గర ఆదాయం ఉందండి, ఎక్కడైనా కూడా రిస్క్ ఉండే దగ్గర ఆదాయం ఉంది, సెక్యూరిటీ ఎక్కువ ఉండే దగ్గర ఆదాయం తక్కువ ఉంది. కాకపోతే మనకి సెక్యూరిటీ మంచిగా ఉన్నా దీన్ని సెక్యూరిటీ ఉండేటువంటి వేరే గోల్డ్కి మళ్ళించుకున్నా మనం ఒక్కసారిగా ఫిక్స్డ్ చేసిన 1 lakh 2 lakhs నుంచి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ ద్వారా మనం gold bonds, mutual funds, gold సేవింగ్స్లోను ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఇందులో వచ్చి టైం డ్యూరేషన్ ఎగ్జాక్ట్గా ఒక నెలకి ఇంట్రెస్ట్ పడాలంటే ఆ డేట్లో వచ్చి ఇంట్రెస్ట్ పడిపోద్ది అనమాట. సో ఆటో కట్ పెట్టుకొని మనం వేరే వాటికి మనం వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని వేరే ఫండ్స్కు డైవర్సిఫై చేయడం వల్ల కూడా మనం ఆదాయం పొందొచ్చు, సెక్యూరిటీ ఎక్కువ. సో ఇలా ప్లాన్ చేసుకున్నా, లేదు నాకు ఇంత రిస్క్ వద్దు, నాకు ఆ 1,00,000 రూపాయలతో 8 సంవత్సరాల దాకా అసలు పనే లేదు, ఎంత పెరుగుతుందో అంత పెరగని అనుకున్న సావరిన్ గోల్డ్ బాండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. కాకపోతే ఇది గోల్డ్ ప్రైస్ మీద మాత్రమే మన యొక్క 1,00,000 రూపాయల వాల్యూ అనేది డిపెండ్ అయి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ గోల్డ్ కానీ ఎప్పుడు మంచిగానే గ్రోన్ అవుతూ ఉంది కాబట్టి అసలు మాకు మధ్యలో ఇన్ మిడిల్ మాకు ఏ అవసరం లేదు అనేవాళ్ళు సావరిన్ గోల్డ్ బాండ్స్కి వెళ్ళిపోవచ్చు. మాకు కొంచెం నాలెడ్జ్ ఉంది, మార్కెట్తో కొంచెం కెపాసిటీ కొంచెం రౌడీజం టైప్లో ఉంది, మేము మార్కెట్లో రొటేషన్ చేయగలుగుతామంటే కూడా మంచిగా ఆదాయం వచ్చేటట్టుగా బయట రొటేషన్ చేసుకోవచ్చు, చిట్స్ వేసుకోవచ్చు. కాకపోతే డిపెండింగ్ అపాన్ మన నాలెడ్జ్ అనే దానికన్నా మన గట్స్ అనమాట. సో గట్స్ని పట్టించి మనమైతే రొటేషన్ చేసుకోవచ్చు. కానీ సెక్యూరిటీ ఉండేది ఫిక్స్డ్ డిపాజిట్కే అండి. సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ సెక్యూరిటీ ఉంటుంది, కాకపోతే అప్ అండ్ డౌన్స్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటాయి. మనకి ఫ్లెక్సిబుల్గా ఎగ్జాక్ట్గా ఒకే యొక్క ప్రైజు మనము ఎంత క్యాలిక్యులేట్ చేసుకున్నామో ఇది ఇన్ఫ్లేషన్ తగ్గట్టు ఉండాలా, దాన్ని తగ్గట్టు రొటేషన్ చేసుకోవాలంటే ఫిక్స్డ్ డిపాజిట్కి వెళ్ళిపోండి. మార్కెట్ కన్నా మంచిగా ఉండాలా, మార్కెట్లో ఉండేటువంటి అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేసినా పర్వాలేదు అనుకుంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ వేసుకోండి. మార్కెట్లో మేము రొటేషన్ చేయగల కెపాసిటీ ఉందంటే బయట రొటేషన్ చేసుకోండి, మీ విషయం అనమాట. నేనైతే క్లియర్గా వివరించానని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం క్లారిటీగా డౌట్ అయితే క్లారిఫై చేస్తానండి. డౌట్ అడగండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.